హలో అందరికీ, ఇలాంటి వేస్ట్ అట్టపెట్టెలను అయితే పడేస్తూ ఉంటాం కదా, కొంచెం పోయిందంటే పడేస్తూ ఉంటాము. ఇది చూడండి మరీ ఎంత డ్యామేజ్ అయిపోయిందో, కానీ దీన్ని మాత్రం మంచిగా రీయూస్ చేసుకోవచ్చు, మంచి వాల్ డెకరేషన్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఇంకా కొంచెం బాగున్న అట్ట ముక్కలను అయితే ఇంకా మంచిగా యూస్ చేసుకోవచ్చు, మనకి నచ్చిన డిజైన్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని అయితే పైన ఒక పేపర్ని అయితే తీసేసానండి. జస్ట్ కొంచెం తడి చేసామంటే పేపర్ నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా డిజైన్ లాగా వస్తుంది కదా పేపరు, దానిపైన ఈ విధంగా స్కెచ్తో గీసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ షేప్ని కట్ చేసుకుంటా ఉన్నా. ఇలాంటి అట్ట ముక్కల్ని వేస్ట్గా పడేసేదానికన్నా కూడా ఒక మంచి వాల్ డెకరేషన్ లాగా యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న ఏదైనా ఒక చిన్న వాల్కి ఒక చిన్న ఫ్లవర్ లాగా మంచిగా ఈ విధంగా స్టిక్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే కూడా వేస్ట్గా పడేసేదాన్ని రీయూస్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది. ఇలా ఒక పీస్ని అయితే కట్ చేసుకొని తర్వాత దాన్నే శాంపిల్కి తీసుకొని ఈ విధంగా పెట్టి గీసుకొని మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పెద్ద సైజువి ఫోరు, చిన్న సైజువి ఫోర్ కట్ చేసుకుంటున్నాను. డిజైన్ అలాగే కలర్ వచ్చేసి మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత రౌండ్గా ఒక అట్ట ముక్కనైతే తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్లో తీసుకొని దీన్ని గమ్ పెట్టేసి మనం ఫస్ట్ పెద్దగా కట్ చేసుకున్నాం కదా ఫ్లవర్స్, వీటిని అయితే అంటించేస్తున్నాను. ఈ పెద్దగా కట్ చేసుకున్న వాటిని ఇలా ఫస్ట్ అంటించేసుకుంటున్నానండి. గ్యాపులు లేకోకుండా నీట్గా గమ్ పెట్టి అంటించుకున్నామంటే చాలా స్టిఫ్గా అంటుకుంటుందండి, అస్సలు ఊడి రాదు. ఇలా నాలుగిటిని అంటించిన తర్వాత దీనికైతే రెడ్ కలర్ వేసుకుంటున్నానండి నేను. ఇలాంటి ఎన్నో వేస్ట్గా పడేసే ఐటమ్స్తో మంచి రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా మొత్తం రెడ్ కలర్ వేసుకున్న తర్వాత పైన చిన్న పీసెస్ని ఇలా అంటించేస్తున్నాను. మనం గమ్ వేసి అంటించే ముందు ఫస్ట్ ఇలా పెట్టుకొని చూసామంటే కూడా మనకి గమ్ వేసే ముందు కంటే కూడా మనకు తెలుస్తుంది. ఏదైనా కొంచెం ఎక్స్ట్రాగా కొంచెం పెద్దగా అలా ఉన్నట్లయితే కట్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ అన్నిటినీ ఇలా పెట్టి చూసుకున్నానండి. చూసుకున్న తర్వాతే నేను గమ్ వేసి అంటించేస్తున్నాను. ఇలా అన్నిటినీ అంటించుకున్న తర్వాత మిడిల్లో వచ్చేసి రౌండ్గా ఒక అట్టముక్కని కట్ చేసుకొని ఇలా అంటించేస్తున్నాను. డిజైన్లా కాకోకుండా ప్లెయిన్గా ఉండే సైడ్ పైకి వచ్చేలాగా అంటిస్తున్నానండి. తర్వాత పైన చిన్న ఫ్లవర్స్కి మాత్రం బ్లాక్ కలర్ని అయితే వేస్తున్నాను. ఇలా అన్నిటికీ బ్లాక్ కలర్ని అయితే వేస్తున్నానండి. బ్లాక్ కలర్ వేసిన తర్వాత మిడిల్లో రౌండ్గా పెట్టాం కదా అట్ట ముక్కకి, దానికైతే కూడా గోల్డ్ కలర్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఈ చిన్న ఫ్లవర్స్కి పెద్ద ఫ్లవర్స్కి కూడా మొత్తం గోల్డ్ కలర్ బార్డర్ అయితే ఇస్తున్నాను. అప్పుడు మనకి కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. రెడ్ కలర్ బ్లాక్ కలర్ బాగా డ్రై అయిన తర్వాత గోల్డ్ కలర్ వేసామంటే ఒక కోటింగ్ అయితే సరిపోతుందండి. ఆరిన తర్వాత వేయడం వల్ల గోల్డ్ కలర్ బాగా షైనీగా కూడా కనిపిస్తుంది.
తర్వాత ఒక అట్ట ముక్క పైన ఇలాంటి చిన్న డిజైన్ అయితే గీసుకుంటున్నాను. ఒక త్రీ పీసెస్ని అయితే గీసుకున్నానండి. తర్వాత వీటిని సిజర్తో నీట్గా ఎలా ఎలా అయితే గీసుకున్నామో అలాగే కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. తర్వాత పైన చిన్న అట్ట ముక్కని రౌండ్గా కట్ చేసి వేసుకొని దానికి బ్లాక్ కలర్ అయితే వేస్తున్నాను. తర్వాత బార్డర్కి సేమ్ మనం పెద్ద ఫ్లవర్కి ఎలా అయితే గోల్డ్ కలర్ వేసుకున్నానో అలాగే దీనికి కూడా గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. బార్డర్ అంతా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీనికి బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టి ఇలాంటివి చేసుకున్నామంటే వాళ్ళకి చూడ్డానికి చాలా బాగుంటుంది. సింపుల్గా పడేసే దాన్ని రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే మన వాల్ని అందంగా తయారు చేసుకున్నట్లు ఉంటుంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.